చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో భయము భక్తి కలిగిన యందు నీ యొక్క పరలోక రాజ్యాన్ని చేరాలని సదుద్దేశం దగ్గరకు వచ్చాను తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటాయి, సరి చేసుకున్న వల్ల పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇవాళ తారీఖు 28 అండి. వచ్చే ఆదివారం మనకి పరీక్ష ఉంది. వచ్చే ఆదివారం పరీక్ష ఉంది. 9 గంటలకు క్లాస్ స్టార్ట్ అయిపోద్దండి. 11ంటికి ప్రేయర్ అయిపోద్ది. 11ంటికి అందరూ వెళ్ళిపోతారు. ఎగ్జామ్ రాసేవాళ్ళు మాత్రమే ఉండి 1 గంట వరకు రాసి వెళ్ళిపోవటమే. చాలా సింపుల్గా ఉంటుంది ఎగ్జామ్. ఆల్రెడీ మీకు మెటీరియల్ ఇచ్చాను
మూతపడు.
కదండి. ప్రసంగి గ్రంథ వివరణ, ఆత్మీయ జీవితం ఎదుగుదల, అట్లన్నింటికి ఆన్సర్లు రాసి ఇమ్మన్నాను. ఈ వారం ఇచ్చేవాళ్ళు ఇవ్వండి, వచ్చే వారం వచ్చేవాళ్ళు ఇచ్చేవాడిని. ప్రశ్నలు మాత్రం 2 మార్కులు 1 మార్కేనండి. మీకు పెద్ద ప్రశ్న అనేది ఒక్కటి కూడా ఉండదు. కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది ఎగ్జామ్. గంట గంటన్నరలో అయిపోతుంది. మన పరిసర ప్రాంతాల్లో మొట్టమొదటిసారి గ్రంథ వివరణలు అనేవి మనం 2024లో ప్రారంభించాము. 2024లో ఆదికాండము, యోబు గ్రంథము, పరమగీతం ఎగ్జామ్ జరిగిపోయిందండి. 2025లో ప్రసంగి గ్రంథ వివరణ, ఆత్మీయ జీవితపు ఎదుగుదల. నెక్స్ట్ సండే తారీఖు ఎంతండి?
5.
5. మీకు ప్రసంగి గ్రంథ వివరణలో మొత్తము కూడా మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో పెట్టడం జరిగింది. మొత్తం 17 భాగాలు చెప్పాను నేను. 17 భాగాలు ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఇంకా మీకు మెటీరియల్లో కన్నా ఇంకా యూట్యూబ్లో ఇంకా ఎక్కువ ఉంటుంది మ్యాటర్. నేను షార్ట్ కట్ చేసి రాయటం అనేది జరిగింది. ఆ రోజు చర్చ ఎన్నింటికండి?
9.
వచ్చే ఆదివారం చర్చ ఎన్నింటికంటే 9ంటికి, అంటే 8ంటికి పాటలు స్టార్ట్ అవుతాయి, 9ంటికి క్లాస్ స్టార్ట్ అయ్యిద్ది. కరెక్ట్గా 11ంటికి అయిపోద్ది. 2 గంటలు. 11ంటికి ఎగ్జామ్ మళ్ళీ స్టార్ట్ అయిపోద్ది. 1 గంటకి అందరం ఇంటికి వెళ్ళిపోతాము. వచ్చే ఆదివారం మొదటి ఆదివారం కదా. స్వప్న కృష్ణ కొంచెం దయచేసి ఏమనుకోకుండా చేసేదాన్ని 1 కేజీ ఎక్స్ట్రా చేసి తీసుకురండి. లాస్ట్లో అందరం తినేసి వెళ్ళిపోదాం. పులిహోర చేసుకురండి, ఏమొద్దు, ఓకేనా?
రోజు తెచ్చేదాన్ని సరిపోతుంది.
ప్రశ్నలు ఏంటి?
రోజు తెచ్చగా తెస్తే సరిపోతుందిగా.
అదే 2 మార్కులు ఉంటాయి, 1 మార్కు ఉంటాయి. మీరు ఎవ్వరు కూడా బైబిల్ చదవాల్సిన పని లేదు. లేదంటే మాకు జ్ఞానం కావాలంటే 12 అధ్యాయులు ఒకసారి చదివితే చదువుకోండి. కానీ మీకు ఇచ్చిన 6 పేజీల మెటీరియల్ నుంచి మాత్రమే ప్రశ్నలు వస్తాయి, బయటకు అసలు వెళ్ళవండి.
మరి ఈ వారం కొంతమంది ప్రశ్నలు రాసిస్తే ఇవ్వండి, లేదంటే వచ్చే ఆదివారం అందరూ కూడా ఇవ్వండి. మరొకసారి చెప్తున్నానండి, వచ్చే ఆదివారం కొంచెం పెందలగడ పనులు చేసుకోండి. 8 గంటలకు పాఠాలు స్టార్ట్ అవుతాయి, 9ంటికి బైబిల్ పాఠాలు స్టార్ట్ అయిపోతాయి. వచ్చే ఆదివారం నుంచి మన కృష్ణ 2.0 స్టార్ట్ చేస్తున్నాడు పాఠాలు, ఇక ఆగడం. మరి ఎంత బాగా చెప్పాడండి వాళ్ళ ఇంటి దగ్గర, యాకోబు గారు వాళ్ళ ఇంటి దగ్గర దేవుడు మనుషులను ఎందుకు పుట్టిస్తున్నాడని బాగా చెప్పాడు. నెక్స్ట్ సండే అతను చెప్తాడు, తర్వాత హరిబాబు నేను ఎవరొకళ్ళు పాఠాలు అనేది చెప్తాము. కాబట్టి వచ్చే ఆదివారం 9 గంటలకు స్టార్ట్ అయ్యింది, 11 గంటలకు అయిపోద్ది. ఎగ్జామ్ రాసే వాళ్ళందరూ కూడా వచ్చేటప్పుడు మెటీరియల్ చదువుకుని రండి. ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేస్తాను. ఇక్కడ కూర్చో.